Media మిత్రులందరికీ నమస్కారం. రాజకీయ నాయకులంటే అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న హుందాగా వ్యవహరించాలి, నిత్యం ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలి. అంతేగాని ఈ వైసీపీ నాయకుల దిగజారుడుతనం, వ్యవహార శైలి, వీళ్ళ రోత మాటలు చూసి ఈరోజు ప్రజలందరూ చీకొట్టినా సరే వీళ్ళకి కొంచెం కూడా సిగ్గు అనేది అనిపించట్లేదు. ఆంబోతు రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద అసభ్య పదజాలంతో తిట్టి రాజమండ్రి జైలుకి వెళ్ళి చిప్పకూడు తినొచ్చినా కూడా ఈ ఆంబోతు రాంబాబుకి కొంచెమైనా బుద్ధి రాలేదు. కోర్టు రిమాండ్ విధించి బయటకు వస్తూ ఇతనేదో దేశానికి స్వతంత్రం తెచ్చినట్టు చెయ్యి ఊపుకుంటూ పుష్ప రేంజ్లో గెడ్డం కింద చేపెట్టి తగ్గేదే లేదు అంటూ వెకిలి చేష్టలు చేసుకుంటూ ఎచ్చిపోవటం చూస్తుంటే వీళ్ళు ఈ వైసీపీ నాయకుల రప్ప రప్ప రాజకీయానికి నిదర్శనంగా కనిపిస్తుంది ఈరోజు. ఈరోజు ఆ ఆంబోతు రాంబాబు అలాంటి ఒక మహిళని తిట్టకూడని అనకూడని మాటలు మాట్లాడి ఈరోజు జైలుకి వెళ్ళి వచ్చినా కూడా అతను ప్రవర్తించే తీరు చూసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ ఆంబోతు రాంబాబుకి జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినొచ్చినా కూడా కొంచెం కూడా సిగ్గు బుద్ధి రాలేదని చెప్పి చీ అని చేదరించుకుంటున్నారు. యథా లీడర్ తదా కేడర్ అన్నట్టు వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కన్న తల్లిని, తోడబుట్టిన చెల్లిని కూడా తన రాజకీయ లబ్ధి కోసం అసభ్య పదజాలంతో తిట్టించి అటువంటి విష సంస్కృతికి బీజం పోసాడు, ఆనాడు ప్రోత్సహించాడు. ఈరోజు సమాజంలో శాంతి భద్రతకు విఘాతం కలిగించేలాగా ఈ ఆంబోతు రాంబాబు, ఆ రోగి రమేష్ లాంటి వాళ్ళని ఈ విధంగా తిట్టమని వదిలేసి ప్రోత్సహిస్తున్నాడు. వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వంలో వర్రా రవీందర్ రెడ్డి, శ్రీరెడ్డి, గజ్జల్ లక్ష్మి, రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదికగా వైసీపీ ప్రభుత్వంలో రెచ్చిపోయి మహిళల్ని బూతులు తిట్టుకుంటూ ఎంత అసభ్య పదజాలంతో ఎంత అసహ్యకరంగా తిట్టినా కూడా ఆ ప్రభుత్వంలో వీళ్ళపైన ఎన్ని కేసులు పెట్టినా కూడా వీళ్ళెవ్వరైనా వీళ్ళందరిలో కూడా ఒక్కళ్ళ మీద కూడా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క కేసు కూడా నమోదు చేయలేదు. పైగా ప్రశ్నించిన వాళ్ళ మీదే తిరిగి కేసులు పెట్టి వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆనాడు దక్కింది. ఇప్పుడు ఈ కల్తీ నాయకులు, ఈ ఆంబోతు రాంబాబు లాంటి వాళ్ళు ఎన్ని రంకెలు వేసినా కూడా మా కూటమి ప్రభుత్వాన్ని టచ్ కూడా చేయలేరు ఈరోజు. ఈ కల్తీ నాయకులు ఈ వెకిలి చేష్టలకి రాబోయే రోజుల్లో మరింత గట్టిగా బుద్ధి చెప్పేలాగా ప్రజలు ఉన్నారు. ఎందుకంటే గతంలో వీళ్ళ వ్యవహారాలు చూసి వీళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా పదకొండుకు దిగజార్చేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కూర్చోపెట్టినా కూడా వీళ్ళు ఏ మాత్రం తగ్గకుండా రప్ప రప్ప రాజకీయం అంటూ రెచ్చిపోతూ ఈరోజు నోటికొచ్చిన మహిళల్ని తిట్టకూడని అసభ్య పదజాలంతో తిడుతూ ఉంటే వీళ్ళకి ఇది చాలదు అని చెప్పి ఇంకా నేలకేసి కొట్టడానికి ప్రజలు కూడా ఈరోజు రెడీగా ఉన్నారు. ఈరోజు మన రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలాగా ఎవ్వరు ప్రవర్తించినా కూడా వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, చట్టపరంగా న్యాయపరంగా. ఇలాంటి విఘాతం కలిగించే చర్యలు, మాటలు ఎవ్వరు మాట్లాడినా కూడా ఊరుకునే పరిస్థితిలో మా కూటమి ప్రభుత్వం లేదు. వాళ్ళందరిపైన కూడా న్యాయపరంగా తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి ఈ విధంగా చెప్తూ జాగ్రత్తగా ఉండమని ఈ వైసీపీ నాయకులకి, ఇలా ప్రవర్తించే వాళ్ళకి అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.